పడేస్తాడు. దయచేసి వినండి, భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, నువ్వు చేసే పాపాలు ఖచ్చితంగా ఎంతో కొంత నీ బిడ్డల జీవితాలను ప్రభావితం చేస్తాయి, నష్టపరుస్తాయి, కష్టాలు పాలు చేస్తాయి. తండ్రిగా నువ్వు తాగుబోతోడివి, తాగుబోతోడు కాబట్టి సంపాదించేదంతా కూడా తాగుడికే తగలేస్తున్నావు. ఫలితంగా నీ బిడ్డల యొక్క చదువు పాడవుతుందా పాడవుదా? ఒకసారి ఆలోచించు. ఆ తాగుడు అలవాటు నీకు లేకపోతే సంపాదించిన దాంతో బిడ్డలను చక్కగా చదివించుకోగలవు. ఆ బిడ్డలు చక్కగా చదివేటటువంటి తలాంతు గలవారైనట్లయితే, బాగా చదువుకునే వాళ్ళైతే వాళ్ళు ప్రయోజకులు అవుతారు, ఉన్నత చదువు చదువుకుంటారు, ఉన్నత స్థితికి చేరతారు. చదువుకోగలిగినటువంటి స్తోమత వారికి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చదువుకోలేకపోవడానికి కారణం ఏమిటంటే నువ్వు ఫీజులు కట్టట్లేదు కాబట్టి. నువ్వు ఫీజులు కట్టకపోవడానికి కారణం ఏమిటంటే సంపాదించిందంతా తగలేస్తున్నావు తాగుడు కోసం కాబట్టి. నువ్వు ఫీజు కట్టలేదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు, కాలేజీకి వెళ్ళలేకపోతున్నారు, మంచి స్కూల్లో చదవలేకపోతున్నారు, చదువు అబ్బడం లేదు వాళ్ళకి. ఆఖరికి ఏమవుతుంది? గాలికి తిరుగుతున్నారు. వాళ్ళు గాలికి తిరగడానికి కారకుడు ఎవరు? తాగుబోతున్న తండ్రి నువ్వేగా. అర్థమవుతుందా? నా ఇష్టమే, నేను తాగుతాను, నేను కష్టపడుతున్నాను, కష్టపడింది కాస్త తాగుతున్నాను, నీకేం నొప్పి అని చెప్పి నీ తాగుడు నువ్వు సమర్థించుకుంటున్నావు. కానీ నీ తాగుడు వల్ల నువ్వు కన్న బిడ్డలకే కనీసం కడుపు నిండా భోజనం పెట్టలేకపోతున్నావు, కట్టుకున్న దాన్ని కడుపు నిండా భోజనం పెట్టలేకపోతున్నావు, చదివించాల్సిన నువ్వు బిడ్డల్ని పట్టించుకోలేకపోతున్నావు, పోషించలేకపోతున్నావు, వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేస్తున్నావు. నీ తాగుడు వల్ల ఎంత నష్టం ఉందో ఒక్కసారి ఆలోచించు.